ఓం భూర్భువః స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం భూర్భువః స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం భూర్భువః స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
ప్రపంచంలో అనేక దేశాలు ఉన్నాయి. ఆ అనేక దేశాలలో రకరకాలైనటువంటి శాసన పద్ధతులు ఉన్నాయి. క్యాపిటలిజం కొన్ని చోట్ల ఉంటే, సోషలిజం కొన్ని చోట్ల ఉంటే, డిక్టేటర్షిప్ కొన్ని చోట్ల ఉంటే, రాజరిక వ్యవస్థ ఇంకా కొన్ని చాలా పాతబడినటువంటి దేశాల్లో ఉన్నప్పటికీ కూడా అన్ని శాసన వ్యవస్థల యొక్క, అన్ని రాజ్యాలలో జీవించేటటువంటి ప్రజల యొక్క ఉద్దేశం ఏంటి అంటే వాళ్ళు సుఖంగా, శాంతంగా, హాయిగా జీవిస్తూ మానవ లక్ష్యాన్ని చేరుకోవడానికి ప్రయత్నం చేయాలి అని. ఇప్పటి వరకు మనం నేర్చుకున్నటువంటి జీవిత విధానం, ఇప్పటి వరకు అంటే కలియుగం మొదటి నుంచి ఇప్పటి వరకు, ఇంకా చెప్పాలి అంటే కృష్ణ నిర్యాణం దగ్గర నుంచి 3102 ఫిబ్రవరి 18 అర్ధరాత్రి నుంచి కలియుగం ప్రారంభమైంది అని జ్యోతిష్ శాస్త్రవేత్తలు లెక్కగడుతూ ఉంటారు. అంటే అక్కడ 3100, ఇక్కడ సుమారు 2000, అంటే మొత్తం 5000 సంవత్సరాల కిందటి నుంచి కూడా మన జీవితం అంతా కూడా సుఖ సమృద్ధి కోసం ఎలా పాటుపడాలి, మనకు కావలసినటువంటి సుఖ సామగ్రిని ఎలా ప్రోధి చేసుకోవాలి అనే మనం ఆలోచిస్తూ వచ్చాం తప్ప మానవ జీవితంలో శాంతి ఎలా పొందాలి, మానవ జీవితం యొక్క లక్ష్యం ఏమిటి అనేటటువంటి దానికి తగినటువంటి వాతావరణం కానీ దాని గురించి ఆలోచించేటటువంటి తీరుబడి కానీ లేదు. కానీ ఈ కాలంలో గ్రైండర్స్, మిక్సీస్, త్వరితగతిలో ఒక చోట నుంచి ఒక చోటకి మాట్లాడుకోవటానికి వీలు కలగటం వల్ల, ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీస్ ఇవంతా కలగటం వల్ల ఏం జరిగింది అంటే మనిషికి కాస్త స్థిమితంగా కూర్చుని ఆలోచించటానికి వ్యవధి దొరికింది. ఆలోచించటానికి వ్యవధి దొరికింది అన్నదానికి అతిపెద్ద ఉదాహరణ ఏంటి అంటే కేబుల్ కనెక్షన్ ఇంట్లో ఉండటమే. మీరు కేబుల్ టీవీలు అవి మీరు చూడగలుగుతున్నారు అంటే మీరు మిగతా పనులేవి అంత ముఖ్యమైనవి లేవనేగా. ముఖ్యమైన పనుంటే అవి చూడలేరు. ఉద్యోగస్తులు కానీ, డాక్టర్స్ కానీ, లాయర్స్ కానీ చాలా బిజీగా ఉన్నవాళ్ళు ఎవరైనా ఉంటే అది ఎవరు చూస్తాడు అక్కడ? కానీ ఇంటింటా కేబుల్ కనెక్షన్స్, ఇంటింటా ఈ జీటీవీలు, స్టార్ ప్లస్లు ఉన్నాయి అంటేనే అర్థం ఏంటి అంటే మీరు స్థిమితంగా కూర్చుని కాలాన్ని బాగా నష్టపరచగలరు అనేటటువంటి పరిస్థితి ఈనాడు ఉంది.
ఋషులు ఇలాంటి పరిస్థితి వచ్చినప్పుడు మానవులు ఏ విధంగా జీవించాలి? మానవుడు సుఖ సామగ్రిని, సుఖ సమృద్ధిని ఏర్పాటు చేసుకున్న తర్వాత శాంతిని ఎలా పొందాలి? అందుకే మనం ఎప్పుడు ఎన్ని మంత్రాలు చదివినా, ఎన్ని ఉపనిషత్తులు చదివినా, ఎన్ని యజ్ఞాలు చేసినా చివరికి మనం చెప్పేది మూడు మాటలు చెప్తాము, శాంతి శాంతి శాంతి. ఆ శాంతి లేదు ఈ కాలంలో, అన్ని చోట్ల అశాంతి ఉంది. కనుక మానవ సమాజం మొత్తానికి కూడా రెండు విధమైనటువంటి లక్ష్యాలు ఎవరి వద్ద ఉన్నాయో వాళ్ళందరూ Gayatri Pariwar సభ్యులే, వాళ్ళకి తెలిసినా తెలియకపోయినా. దానికి Gayatri Pariwar అని పేరు పెట్టుకున్నాం, ఏదో ఒకటి పేరు పెట్టాలి కదా. ఎక్కడికి ఉత్తరం రాయాలి అంటే గబగబగా ఒక మనిషి వచ్చేట రైల్వే స్టేషన్ దగ్గరికి. రైల్వే స్టేషన్ దగ్గరికి వచ్చి టికెట్ ఇవ్వమన్నట్ట. ఏ ఊరికి టికెట్ ఇవ్వాలి అది చెప్తే కదా వాడు టికెట్ ఇచ్చేది. కాదయ్యా బాబు, మీరు ఇక్కడ టికెట్ ఇస్తారని చెప్పి పంపించారు మా ఊరి వాళ్ళు, నాకు టికెట్ ఇయ్యంట. ఇవ్వలేరు టికెట్. అలాగే ఎవరైతే రెండు విధాలైనటువంటి లక్ష్యాలు కలిగి ఉంటారో జీవితంలో వారందరూ Gayatri Pariwar సభ్యులే. వాళ్ళు ఏ పని చేస్తున్నా వాళ్ళ సంస్థకి వాళ్ళు ఏ పేరు పెట్టుకున్నా అభ్యంతరం లేదు. ఈ రెండు లక్షణాలు మీలో ఉంటే ఈ రోజు ఇప్పటి నుంచి మనం చేస్తున్నటువంటి కార్యక్రమాలన్నింటిలో కూడా మీరందరూ భాగస్వాములే. ఆ రెండు ఋషులు ఏమని చెప్పారు అంటే, ఆనో భద్రా క్రతవో ఎంతు విశ్వత, ప్రపంచంలో ఎక్కడైనా సరే మంచి ఆలోచన అంటూ ఉంటే అది నా దగ్గరికి వచ్చుగాక. అద్భుతమైనటువంటి మంత్రం అది. అసలు అంతకంటే సోషలిజం కానీ, అంతకంటే కమ్యూనిజం కానీ, అంతకంటే విశాలమైనటువంటి హృదయగత భావన ఎక్కడుంటుంది? ఆనో భద్రా క్రతవో ఎంతు విశ్వత. విశ్వత ప్రపంచంలో భూమి మీదే కాదు, ఈ విరాట్ బ్రహ్మాండ మండలంలో ఇతర గ్రహాల నుంచి కూడా ఎక్కడైనా మంచి ఆలోచనలు అంటూ ఉంటే నా దగ్గరికి అవి వచ్చుగాక అనే భావన మీలో ఉంటే Gayatri Pariwar సభ్యులే. కానీ ఆ అనంత విశ్వం నుంచి వచ్చినటువంటి ఆ అద్భుతమైనటువంటి ఆలోచనలు మీరు ఏం చెయ్యాలని, ఏ విధంగా ఉపయోగించుకోవాలి అంటే, వసుధ, ఈ ప్రపంచం అంతా కూడా ఒకే కుటుంబము. Gayatri Pariwar కాదు, ఈ ప్రపంచంలో ఉన్న వాళ్ళందరూ కూడా ఇంకొక స్టెప్ ముందుకెళ్లారు. మనం మానవ జాతి గురించి ఇప్పుడు ఆలోచిస్తున్నాము. ఇంకొక 2-3 ఏళ్ల తర్వాత మిగతా 4 రకాల ప్రాణికోటి గురించి ఆలోచించాల్సిన అవసరం వస్తుంది. ఇవాళ డిసెంబర్ 3వ తారీఖున చేయబోయేటటువంటి ఆ ప్రయోగంలో ఈ యూత్ మీద పడుతున్న బాధ్యత, మన అదృష్టం ఏంటంటే మన మీద పడదు ఆ బాధ్యత. మనం అప్పటికి ఆ బాధ్యతని తట్టుకునే స్థితిలో ఉండం. అంచేత మీరు కాస్త జాగ్రత్తగా ఆలోచించండి. మిగతా 4 బాధ్యతలు ఏంటి అంటే, పృథ్వీ యొక్క, భూమి యొక్క ఈనాడు ఉన్నటువంటి ఈశ్వరేణువులు, ఈ భూమి ఇవంతా ఉందే, వాటి యొక్క స్వరూపము పూర్తిగా మారిపోబోతోంది. ఎటువంటి మట్టి ఎటువంటి స్వరూపము ఏర్పడబోతోంది అంటే దానికి వాళ్ళు ఏం చెప్పారు అంటే అసతోమా సద్గమయ. ఆ భూమి ఎలాంటిది అవుతుంది అంటే ఆ భూమిని ముట్టుకున్న వాళ్ళందరూ కూడా అసత్తు నుంచి సత్తు వైపుకు వెళ్తారు. ఇది ఋషులు చెప్పినటువంటి మాటలే ఇది. కానీ ఈ మట్టిని పూర్తిగా మార్చడానికి అనేక ప్రయోగాలు జరిగాయి. అనేక ప్రయోగాలలో ఈ మధ్యనే జరిగినటువంటి కార్తీక మాసంలో జరిగి ఒక ప్రయోగం జరిగిపోయింది. రెండో ప్రయోగము రేపు 23వ తారీఖున జరగబోతోంది.
ఈ రెండు ప్రయోగాలు కూడా జన్మదిన ప్రయోగాలు కాదు. చాలా మంది ఆవర్ఖేడాలో గురువు గారి జన్మక్షేత్రం కనుక, పుట్టపర్తి సాయిబాబా యొక్క జన్మక్షేత్రం కనుక అక్కడ జరుగుతోందని కాదు. అక్కడే జరగాల్సిన కారణం ఏంటి అంటే వాళ్ళిద్దరూ అమృత పుత్రులే, వాళ్ళిద్దరూ మృత్యువుని జయించిన వాళ్లే. ఆ మృత్యువుని జయించిన వాళ్ళు ఏ భూమి మీద పుట్టారో ఆ భూమి యొక్క వాతావరణము ప్రపంచం అంతటా వ్యాపింప చేయాలి కనుక అక్కడ ఆ కార్యక్రమాలు జరుగుతున్నాయి. అందుకే ఆ Aswamedha యజ్ఞాన్ని కూడా వాళ్ళు విశిష్టమైనటువంటి Aswamedha యజ్ఞం అని పిలిచారు తప్ప మామూలు Aswamedha యజ్ఞం కాదు. పుట్టపర్తిలో సత్యసాయిబాబా జన్మదినోత్సవం జరుగుతున్నటువంటి జన్మదినోత్సవము సాధారణమైనటువంటి జన్మదినోత్సవము కాదు. అసతోమా సద్గమయ, అసత్తు నుంచి సత్తువైపు తీసుకెళ్లేటటువంటి మార్గమే శాంతి ఇస్తుంది. అది ఓం శాంతి అనేటటువంటి మొదటి శాంతి. రెండోది ఏంటి? వెలుగు ఎక్కడుంటే అక్కడ చీకటి ఉండదు కదా. అంచేత తమసోమా జ్యోతిర్గమయ, అజ్ఞానాంధకారాన్ని పోగొట్టుకోవాలి. మనం ఆత్మలము అనేటటువంటి భావం అసలు ఇప్పుడు ఎవరికీ లేదు. ఆత్మజ్ఞానులము అని చెప్పుకునే వాళ్ళు కూడా వాళ్ళ వాడే మాటలు వాళ్ళ చేతలు చూస్తూ ఉంటే ఏమనిపిస్తుందంటే ఆ ఆత్మజ్ఞానం నోటి వరకే ఉంది కానీ శరీరగతం అవలేదు అని. అంచేత రెండో స్టెప్, రెండో శాంతి మనం ఎక్కడ చెప్తామంటే మేము ఈ శరీరాలము కాదు. కష్టాలు వస్తూ ఉంటాయి, సుఖాలు వస్తూ ఉంటాయి, చాలా సుఖాలు వస్తూ ఉంటాయి, చాలా కష్టాలు వస్తూ ఉంటాయి. కానీ ఏ కష్టాలు వచ్చినా ఏ సుఖాలు వచ్చినా కూడా నేను ఆత్మని, ఆ పరమాత్మ యొక్క అంశాన్నే నేను. అంచేత ఈ కష్టాలన్నీ వచ్చినా రాకపోయినా, ఆ కష్టాలను నేను భరించగలిగినా భరించలేకపోయినా ఎప్పుడో అప్పుడు ఆ కష్టాలు ఖచ్చితంగా దివ్యత్వం వైపు తీసుకెళ్తాయి అనేటటువంటి భావన ఎప్పుడైతే వస్తుందో తమసోమా జ్యోతిర్గమయ అనేటటువంటి రెండో శాంతి మంత్రాన్ని ఉచ్చారణ చేస్తాం మనం. దీని తర్వాత మూడో శాంతి మంత్రం మృత్యోర్మా అమృతం గమయ. అసలు చావు అనేది నాకు లేనే లేదు, అసలు చావము. అరవిందో శరీరాన్ని వదిలేసినప్పుడు చాలా మంది, అరవిందో అంటే మీకు తెలిసింది, యోగి అరవిందులు అని పిలుస్తూ ఉంటారు. పాండిచేరిలో పుట్టి ఆయన ఒక అద్భుతమైనటువంటి దివ్య సమాజ స్థాపన చేశాడు ఆయన. కానీ సమాజం పేరు ఉండిపోయింది, ఆయన చేసిన ప్రయోగాలు మర్చిపోయారు. మృత్యు అనేది మానవ జాతికి లేకుండా ఉండటం సంభవమే అని నేను చేసి చూపిస్తాను అన్నాడు ఆయన. అది నవంబర్ 23వ తారీఖున 1924 అనుకుంటాను నాకు గుర్తున్నంత వరకు, ఆ రోజు భూమి మీద అవతరణ చెందింది అని కూడా ఆయన చెప్పాడు. అటువంటి వ్యక్తి ఎప్పుడైతే తన శరీరాన్ని వదిలిపెట్టాడో చాలా మంది నమ్మలేదు ఆయన చనిపోతాడని. ఇంకేంటంటే అమృతత్వాన్ని కిందకి దింపినటువంటి వ్యక్తి ఎలా చనిపోతాడు? కానీ ఆ వ్యక్తి చనిపోలేదు. ఆ వ్యక్తి యొక్క ఏ కణాలతో శరీరం నిర్మితమైందో ఆ శరీరంలో అమృతత్వం ఇంకా కిందకి దిగలేదు. ఋషులు కూడా ఇప్పటికీ కూడా, మీరు అనేక మంది జీవిత కథ వినండి, గురుదేవుల జీవిత కథే కాదు, అనేక మంది మహాత్ముల జీవిత చరిత్ర వినండి, ఆ ఋషులందరూ ఇప్పటికీ జీవించి ఉన్నారు సూక్ష్మ శరీరంలో. వాళ్ళకి మృత్యువు లేదు. మృత్యోర్మా అమృతం గమయ. కానీ ఆ మృత్యువు స్థితిని దాటి అమృతత్వ స్థితిలో ఉన్న వాళ్ళకి కూడా ఆ స్థాయి గల భౌతిక శరీరం ఉంటే తప్ప కుదరదు. కానీ అశ్వత్థామ, హనుమంతుడు, ఇలాగా కొంతమంది చిరంజీవుల పేర్లు మనం వింటూ ఉంటాం, మార్కండేయులు. వీళ్ళందరికీ కూడా అలాంటి పృథ్వీ కణాలను వాళ్ళు ఇతర గ్రహాల నుంచి తెచ్చుకుని ఉపయోగించుకోవాల్సిన అవసరం వచ్చింది. ఇదంతా కూడా ఈ నాలుగు రకాలు, మూడు చెప్పాను కదా. ఒకటి అసతోమా సద్గమయ అనే స్థితి, రెండోది తమసోమా జ్యోతిర్గమయ అనేటటువంటి స్థితి, మూడోది మృత్యోర్మా అమృతం గమయ అనే స్థితి. అంటే పృథ్వీతత్వము, జలతత్వము, అగ్నితత్వము, ఈ మూడు తత్వాన్ని కలిపి విశిష్టమైనటువంటి దివ్యత్వమైనటువంటి వాతావరణాన్ని మేము భూమి మీద దింపుతాము అనేటటువంటి దీక్ష ఏదైతే ఉన్నదో అది Gayatri Pariwar యొక్క దీక్ష. అదే అందరి గురువుల యొక్క దీక్ష. ఎవడైనా సరే, అది ఏ ఋషి అయినా సరే కావచ్చు, ఏ మహాపురుషుడైనా కావచ్చు, ఏ లోకాలలో అయినా పుట్టి ఉండవచ్చు. లోకాలు అనే పదం వాడుతున్నాను. చతుర్దశ భువనాలలో పృథ్వీ అనేది ఒకానొక భువనములో ఒకానొక గ్రహము. సౌర కుటుంబంలో ఈ చతుర్దశ లోకాలలో ఏ మహాత్ముడైనా ఎప్పుడు ఏ పని చేసినా కూడా అతను ఈ మూడు పనులు చేయటానికే పుట్టాడు కనుక అతను Gayatri Pariwar సభ్యుడే. ఈ మూడు పనులు చేసేవాడు, ఇంజనీరింగ్ పని చేసేవాడు ఇంజనీర్ అవుతాడు, ఫిజిక్స్ పని చేసేవాడు ఫిజిక్స్ అవుతాడు, డాక్టర్ పని చేసేవాడు డాక్టర్ అయినట్టే ఎవడైతే ఈ మూడు రకాలైనటువంటి శాంతిని భూమి మీదకి తెచ్చి ఏ ఆత్మకైతే మృత్యువు లేదో ఆ ఆత్మ భౌతిక శరీరంతో అమృతత్వాన్ని పొందగలిగేటటువంటి స్థితి. ఇప్పటికీ ఆ స్థితిలో పొందినటువంటి వాళ్ళు హిమాలయాలలో కొంతమంది ఉన్నారు. 20,000 సంవత్సరాల వాళ్ళు, 40,000 సంవత్సరాలు బట్టి జీవిస్తున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఉన్నారు కానీ ఒకళ్ళు ఇద్దరు ముగ్గురు ఉన్నారు. మన అందరము కూడా ఆ స్థాయికి ఎదగాలి. 2000 సంవత్సరం నాటికి ఆ స్థాయి కలిగినటువంటి వ్యక్తులు, ఆ దివ్యాత్మలు మనలోనే మన మధ్య సంచరించటం మనం చూస్తాం అనేటటువంటి భవిష్యత్ వాణి ఉన్నది కనుక, దానికి కేవలం 4 సంవత్సరాలే ఉన్నది కనుక మీరు ఏ సంస్థ పేరు పెట్టుకున్నా మాకు అభ్యంతరం లేదు. కానీ ఈ విధమైనటువంటి త్రివేణి సంగమము, అసత్తు నుంచి సత్తు వైపుకు వెళ్తాము, అంధకారం వైపు నుంచి జ్యోతి వైపుకు వెళ్తాము, మృత్యువు నుంచి అమృతం వైపుకు వెళ్తాము అనేదే అందరి గురువుల యొక్క దీక్ష కనుక ఆ సకల గురువుల యొక్క కార్యక్రమాలకు ఒక రూపాన్నిచ్చి ఆ సకల గురువులకి ప్రేరణ ఇచ్చేటటువంటి సూర్యశక్తిని, ఆ సూర్యుడి యొక్క కిరణాలని, ఆ కిరణాల్లో ఉన్నటువంటి శక్తిని ఉపయోగించుకోవటానికి వీలుగా ఉన్నటువంటిది గాయత్రి మంత్రం. గాయత్రి మంత్రం ఒక దేవత యొక్క రూపం కాదు, ఆ దేవతకి మనం ఇచ్చాం ఆ రూపం. కానీ అసలు ఆ శక్తి ఏమిటి అంటే, ఆ గాయత్రి యొక్క శక్తి ఏంటి అంటే ఆ సూర్యుడే, ఆ సూర్యుడి నుంచి వచ్చేటటువంటి కిరణాలే, ఆ కిరణాల వెనకాతలు ఉన్నటువంటి శక్తే. ఈ మూడింటిని ఎప్పుడైతే మనం అర్థం చేసుకోగలుగుతామో, సూర్యుడిని, సూర్యుడి యొక్క కిరణాలని, సూర్యుడి యొక్క శక్తిని, దీనికి మీరు అర్థం చేసుకోగలిగినటువంటి వ్యక్తులు అయితే చాలు. మీరు ఏ సంస్థకి చెందితేనే మీకు పని జరగాలి అంటే సూర్యోదయం అవ్వాల్సిందే, మీలో ప్రాణం ఉండాలి అంటే సూర్యకిరణాలు రావాల్సిందే, మీలో ఆ వేడి ఉండాలి అంటే ఆ సూర్యుడి యొక్క వేడి ఉండాల్సిందే. కనుక ఇటువంటి వ్యక్తులందరం కూడా ఒకే మానవ జాతిగా మనం అభివృద్ధి చెంది ఆనో భద్రాకృతో ఎంతు విశ్వత, అన్ని లోకాల నుంచి మన వైపుకి సద్బుద్ధి రావాలని కోరుకుంటూ ఈ వసుధైక కుటుంబకం, ఈ కుటుంబం అంతా కూడా ఒకే పరివారము.
ఏంటి, పృథ్వీలో ఉన్నటువంటి మానవ జాతి అంతా కూడా రేపు ఈ యూత్ మన వయస్సు వచ్చేసరికి మానవ జాతి మాత్రమే కాదు, ఖనిజ జగత్తు, వృక్ష జగత్తు, జంతు జగత్తు, అటువైపు ఉన్నటువంటి దివ్య మానవుల జగత్తు కూడా ఒకే కుటుంబానికి చెందింది అని తెలుసుకునేటటువంటి ఈ సంస్థ యొక్క కార్యక్రమాలు. దీనికి ఏదో ఒక పేరు పెట్టాలి కనుక Gayatri Pariwar అని పేరు పెట్టాను తప్ప ఇది సంపూర్ణ విశ్వానికి చెందినటువంటి కుటుంబము. అందరూ సుఖంగా ఉండాలని ప్రార్థన చేస్తూ స్వస్తి చెప్దాం. ఓం స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషా. గోబ్రాహ్మణేభ్యో శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. కాలే వర్షతు పర్జన్య పృథ్వీ సస్యశాలిని దేశోయం క్షోభరహితో బ్రాహ్మణా సంతు నిర్భయా. సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయా, సర్వే భద్రాణి పశ్యంతు మా కశ్చిత్ దుఃఖమాప్నుయాత్.
అపుత్రాః పుత్రిణః సంతు, పుత్రిణః సంతు పౌత్రిణః, నిర్ధనాః సధనాః సంతు, జీవంతు శరదాం శతం. శ్రద్ధాం మేధాం ప్రజ్ఞాం విద్యాం పుష్టిం శ్రియం బలం తేజమాయుష్యమారోగ్యం దేహి మే హవ్యవాహన.
ఓం ఓం శాంతి శాంతి శాంతి. కార్యకర్త మీటింగ్ ఎప్పుడు చెప్పి.